హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, త్వరలో జాబ్ క్యాలెండర్, యువత పోటీ పరీక్షలకు సిద్ధమవ్వాలి మంత్రి పొన్నం. ఇప్పటి వరకు 65,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి వెల్లడి. గ్రూప్ 1 పరీక్షలపై ప్రతిపక్షాలది రాక్షస ఆనందం అనేసి మండిపడ్డారు. సో జాబ్ క్యాలెండర్ను త్వరలో రిలీజ్ చేస్తామనేసి, సో ఇక్కడ ఖాళీల వివరాలను ఇప్పటికే సంబంధిత శాఖలను పంపామన్నారు. ఖాళీల వివరాలను సంబంధిత శాఖలు పంపారన్నారు. మరి నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయనేసి కూడా చెప్పడం జరుగుతుంది సార్. నోటిఫికేషన్లు ఇక్కడ సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. మరి వేయడానికి ఎందుకు మరి ఇంత జాప్యం చేస్తున్నారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. మరి త్వరలోనే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం అవుతుందనేసి గ్రూప్ 1 పరీక్షలపై హైకోర్టు తీర్పును ప్రభుత్వం గౌరవిస్తుందనేసి చెప్పడం జరిగింది. మరి notifications మొత్తం కూడా సిద్ధంగా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది భర్తీ చేయాలి. సో వెంటనే ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే నిరుద్యోగులు దాదాపు కూడా 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా వేయలేదు. సో ఈ తరుణంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు ఎల్లుండి త్వరలో అంటూ కాలయాపన చేయడమే తప్ప ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం లేదు. సో మొన్న వచ్చినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదంలో కూడా కాంగ్రెస్ బలవంతంగా ఎగ్జామ్ రాపించేసి మరి ఎగ్జామ్ తర్వాత మీ చావు మీ చావండి అన్నట్టుగా ప్రవర్తించారు. సో ఎంతోమంది నిరుద్యోగులు అశోక్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ వరకు ర్యాలీలు నిర్వహించిన జీవో 29 కూడా అది రాజ్యాంగ విరుద్ధము అని చెప్పినా కూడా వినిపించుకోలేక లాఠీ చార్జీలు చేశారు తప్ప విద్యార్థుల గోడును వినిపించుకోకుండా లాఠీ చార్జీ చేసి విద్యార్థులను కొట్టి మరీ ఎగ్జామ్ను నిర్వహించారు. ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత కూడా మెయిన్స్ సక్రమంగా నిర్వహించారంటే నిర్వహించలేదు. అన్నీ అవకతవకలే. ఈరోజు గౌరవనీయులైన హైకోర్టు తీర్పు ఇచ్చిన చూసి మనము ట్రాన్స్పరెన్సీ లేదు, మరి ఇంటిగ్రిటీ లేదు. టీజీపీఎస్సికి 2 సార్లు రద్దయినా కూడా మరి ఏమాత్రము పారదర్శకంగా నిర్వహించకుండా మొత్తము ట్రాన్స్పరెన్సీ లేకుండా ఏదో తమ ఇష్టం వచ్చినట్టుగా నిర్వహించారు. వాళ్ళు అనుకున్న రూల్స్నే అధిగమించారు. సక్రమంగా వాళ్ళు చెప్పిన మాటలు కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో టీజీపీఎస్సిని చేశారు అనేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో టీజీపీఎస్సి ప్రక్షాళన చేసి మరి యూపీఎస్సీ తరహా ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేసి మరి కాంగ్రెస్ నేతలు అన్నారు కదా, ఇదేనా యూపీఎస్సీ తరహా ఉద్యోగాలంటే? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క <coughs> నోటిఫికేషన్ కూడా లేదండి. ఈరోజు నిరుద్యోగ యువత చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలని కలిసి వాళ్ళ గోడును వినిపించుకోవడమే తప్ప ఒక్కళ్ళైనా ఒక్కళ్ళు కూడా మాట్లాడే దానికి ముందుకు రావట్లేదు. మరి ఆ గ్రూప్ 1 స్కామ్ అయితే పెద్ద జరిగిందనేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి విషయంపై ఇమీడియట్గా సీఎం సారే మరి ప్రెస్ మీట్ పెట్టాలి. టీజీపీఎస్సీ చైర్మన్ వెంటనే రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే మరి గ్రూప్ 1పై ఇంత అవకతవకలు జరిగిన తర్వాత కూడా ఎలాంటి స్పందన లేకుండా మరి అట్లాగే ఉంటుండు ఆయన. మరి మీడియా ముందు వచ్చి అసలు ఏం జరిగిందో ఏం జరగబోతుందో దానిపైన క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఆయనకు ఉంటుంది. కాబట్టి టీజీపీఎస్సీని రాజకీయం చేయవద్దు. సో టీజీపీఎస్సీని చాలామంది 3 లక్షల మంది జనాభా అనేది నమ్ముకున్నారు కాబట్టి సో మీరు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత టీజీపీఎస్సీకి ఉన్నది. సో మీరు ఖచ్చితంగా దీనిపైన గ్రూప్ 1 పైన ఇంత జరుగుతున్నప్పుడు కూడా మీరు ఒక్క మాట కూడా చెప్పడం లేదు. ఖచ్చితంగా మీరు ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు అయితే రావడం జరిగింది సార్. సో మొత్తానికైతే మళ్ళీ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది సార్. సో మీ ప్రిపరేషన్లు కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.